ఫ్రెండ్స్, AP కి శుభవార్త, విశాఖ కేంద్రంగా ఆమోదం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంటుంది, కీలక నిర్ణయాలకు సిద్ధమవుతోంది. ఇదే సమయంలో గతం కంటే భిన్నంగా కేంద్రంలో మూడోసారి ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత AP కి అండగా నిలుస్తోంది. ఆర్థిక సాయంతో పాటుగా ప్రాజెక్టులను ఆమోదిస్తోంది. ఇక ఇప్పుడు తాజాగా విశాఖ కేంద్రంగా కీలక ఉత్తర్వులు జారీ చేసింది. విశాఖ వాసుల చిరకాల కోరిక నెరవేరనుంది. ఇందుకు సంబంధించిన బాధ్యతలు ఖరారు చేశారు. అయితే విశాఖ కేంద్రంగా ఏర్పాటైన దక్షిణ కోస్తా రైల్వే జోన్లో మరో కీలక పరిమాణం చోటు చేసుకుంది. జోన్కు తొలి జీఎంను నియమిస్తూ రైల్వే బోర్డు ఆదేశాలు జారీ చేసింది. ఇక విభాగాల అధిపతులను నియమించడం సహా జోన్ కార్యకలాపాలు మొదలయ్యే తేదీని ప్రకటించాల్సి ఉంది. జోన్ కార్యకలాపాల ఆరంభ తేదీ ప్రకటన కీలకంగా మారింది. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రకు ప్రత్యేక జోన్ ఏర్పాటు చేసిన ఇప్పటి వరకు జనరల్ మేనేజర్ పోస్టుకు భర్తీ చేయలేదు. ఇప్పటి వరకు ఈ కొత్త జోన్కు ప్రత్యేక అధికారి మాత్రమే ఉండగా సందీప్ మాధుర్ని దక్షిణ కోస్తా జోన్ మేనేజర్గా నియమిస్తూ రైల్వే బోర్డు సంయుక్త కార్యదర్శి విక్రమ్ సింగ్ దహియా ఉత్తర్వులు జారీ చేశారు. Thank for watching friends.